కొనసాగుతూ ఉన్న Telangana cabinet meeting. Telangana cabinet meeting కొనసాగుతూ ఉంది. బీసీలకు 42% రిజర్వేషన్లపై జీవో. సో మనం చూసుకున్నట్లయితే బీసీలకు 42% రిజర్వేషన్లపై తెలంగాణ మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. పంచాయతీలో రిజర్వేషన్లపై గత ప్రభుత్వం విధించిన పరిమితిని ఎత్తివేస్తూ జీవో జారీ చేయాలని నిర్ణయించింది. దీని ఆధారంగా ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించనుంది. అలాగే గవర్నర్ కోటాలో కోదండరాం, అజారుద్దీన్ను ఎమ్మెల్సీలుగా ఎంపిక చేయాలని కేబినెట్ నిర్ణయించింది. గతంలో సిఫార్సు చేసిన మనకి అమీర్ అలీఖాన్ స్థానంలో అజారుద్దీన్కు చోటు కల్పించింది. ప్రజెంట్ ఇంకా cabinet meeting అయితే కొనసాగుతోంది. క్యాబినెట్ మీటింగ్లో మనకి కొన్ని విషయాలు అయితే బయటకు అయితే రావడం జరిగిందనమాట. cabinet meeting అయితే పూర్తయిన తర్వాత మళ్ళీ వీడియోలో మీకు అందిస్తాను వివరాలన్నీ కూడా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే తెలంగాణకు సంబంధించిన సమగ్ర సమాచారం అంతా కూడా మీకు ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతుందన్నమాట.